అనపర్తి శ్రీ చైతన్య స్కూల్లో సంక్రాంతి సంబరాలు తేదీ వైభవంగా కన్నుల పండుగ జరిగాయి. ప్రతి సంవత్సరం శ్రీ చైతన్య స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరపడం ఒక ఆనవాయితీగా మారింది. స్టూడెంట్స్ అందరూ తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి పండుగ వస్త్రధారణలో స్కూల్కి రావడం జరిగింది. కొత్త బట్టలు ధరించి పతంగులు ఎగురవేశారు. చిన్నపిల్లలకు ఉపాధ్యాయులందరూ భోగిపళ్ళు వేసి ఆశీర్వదించారు. విద్యార్థులందరూ తమ తమ తెలివితేటలతో తల్లిదండ్రుల సహకారంతో ఉపాధ్యాయుల పర్యవేక్షణలో సంక్రాంతి ఉట్టిపడేలా బొమ్మల కొలువు, గంగిరెద్దుల బొమ్మలు, ఇంకా వివిధ రకాలైన బొమ్మలు తయారు చేశారు. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం స్వయంగా భోగి మంటలు వేసి విద్యార్థులు తీసుకొచ్చిన పిడకల దండలను భోగిమంటలో వేయించారు. అంతేకాకుండా ఉపాధ్యాయులు సంక్రాంతి శోభ ఉట్టిపడేలా ప్రసాదం చేసి విద్యార్థులు కూడా పెట్టారు. విద్యార్థులకు ముగ్గుల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తెలుగువారు చేసుకుని ఈ మూడు రోజుల పండుగను ఒక్క రోజులోని విద్యార్థులందరూ చాలా కన్నుల పండుగ చేసి ఆనందించారు. ప్రిన్సిపల్ రత్నాజీ మాట్లాడుతూ శ్రీ చైతన్య స్కూల్ మతాలతో సంబంధం లేకుండా అన్ని రకాల మత సంబంధమైన పండుగలను అద్భుతంగా నిర్వహిస్తుందని తెలిపారు. తల్లిదండ్రులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీన్, ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జీలు, ఇతర ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది, ఇతర సిబ్బంది అందరూ పాల్గొన్నారు. ప్రత్యేకంగా Sri Chaitanya school Mandapeta regional incharge M V L Naresh విద్యార్థులకి, తల్లిదండ్రులకు, స్కూల్ స్టాఫ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ చైతన్య స్కూల్ అంటే చదివే కాకుండా ఆటపాటలందు, సాంస్కృతిక కార్యక్రమాలందు కూడా విద్యార్థులను తీర్చిదిద్దుతుందని తెలిపారు.
మంట ఉన్నప్పుడు తిరగడం అనిపించారు.
సోషల్ తిన్నగా నుంచో నీదే పడుతుంది. Social madam
చాలా.
అరే ఇటు.
పిల్లల దగ్గర ఉండనా అని అక్కడ సార్ ఉన్నారు, పిల్లల దగ్గర ఉన్నా ఇక్కడ ఉన్నా.
ఏమ్మా ఉషా, సగానికి పైగా అంతా బయట ఉంది తింగర మోకం సర్దమందని. అగో ఏ ఉషా, ఊపుతున్నారు కదా, ఇలాంటప్పుడు తీసుకోండి.
అక్కడ ఆయన పాడేలా ఉన్నాడు, వద్దు.
ఇప్పుడు ఆయన వచ్చేస్తారు.
మూడు వేసావా? మరి నీళ్ళు వేయాలి. అన్ని నీళ్ళు వేసేయండి. ఎన్ని పాలున్నాయి నీళ్ళు వేసేయండి.
గిన్నె పట్టుకోండి ఒకసారి ఫోటో తీసి.
పేపర్ పెట్టింది లోపల.
కాదు, మీరేంటి ఫోన్ కేసు కొడుతున్నారు? తిరగాలి.
అటు సైడ్ వెళ్ళాల్సింది, నేను ఇటు సైడ్ వచ్చేసాను సార్.
రెండేస్తున్నారు రెండేస్తున్నారు.
మేడం వెనక్కి ఉంటారా ఒకసారి?
ఇలా ముందు నుంచి వెళ్ళు, ముందు నుంచి వెళ్ళు, ముందు నుంచి వెళ్ళు.
Sir face.
ఇటు నుంచి వెళ్ళు.